బ్రాహ్మణ కార్పొరేషన్కు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నిధులు కేటాయించడం లేదని ప్రశ్నించారు బీజేపీ నేత NVSS Prabhakar. ఎన్నికల్లో ఇచ్చిన హామీని రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
అధికార పీఠాన్ని అధిష్ఠించేటప్పుడు కూడా ఒక ముహూర్త బలాన్ని ఎంచుకుని ప్రమాణ స్వీకారం చేశాడు. ఈ అన్ని సందర్భాల్లో కూడా వేద పండితులు కావాల్సి వచ్చింది, బ్రాహ్మణోత్తములు కావాల్సి వచ్చింది, వారి యొక్క ఆశీర్వచనాలు కావాల్సి వచ్చినాయి. అంతకుముందు రాజకీయ ఎన్నికల ప్రచార సందర్భంలో కూడా బ్రాహ్మణులకు సంబంధించినటువంటి అనేక అంశాలపైన, విషయాలపైన ప్రతి సందర్భం, ప్రతి సమయంలో అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత అనేక రకాలుగా మేము ఆదుకుంటామని, అనేక రకాలుగా మరి వారి యొక్క బాగోగులు చూస్తామని చెప్పని పేర్కొనటమే కాకుండా మరి సమాజం కొరకు, సస్యశ్యామలం కొరకు బ్రాహ్మణులు చాలా అవసరము అన్నటువంటి రీతిలో మాట్లాడినటువంటి ఒక వ్యక్తి. ఏడు నెలలు కలిసినాయి. రాష్ట్రంలో ఉన్న ఉన్నటువంటి అనేక మంది వేద పండితులు, బ్రాహ్మణ విద్యార్థులు, నిరుపేద కుటుంబాలు ఈ ఏడు నెలల కాలంలో ఏడుస్తున్నారు. బ్రాహ్మణ పరిషత్ ద్వారా విదేశాలకి విద్యను అభ్యసించడం కొరకు ప్రభుత్వ పరంగా వచ్చినటువంటి సహకారం, అంటే ఈ బ్రాహ్మణ పరిషత్ ద్వారా వచ్చినటువంటి సహకారంతో విదేశాలకు వెళ్ళారు.